మెంతా తుఫాన్ వల్ల మరి గ్రామాల్లో రైతులు కూడా భయభ్రాంతికి గురి కాకుండా మరి పొలాల్లో చక్కగా పనిచేసుకుంటూ ఉన్నారు. మరి వాళ్ళ దగ్గరికి వెళ్ళి సమాచారాన్ని సేకరిద్దాం. ఎందుకంటే వాళ్ళు ఏ విధంగా మరి పొలాల్లోకి వచ్చి మరి ఎంత ఆనందకరంగా పొలంలో ఇప్పటికి కూడా మరి వర్షానికి గురి కాకుండా ఏ విధంగా మనకి స్పందిస్తారనేది చూద్దాం. దగ్గరికి వెళ్దాం. ఓకే, ప్రజలు ఎక్కడైతే గృహాలు నివసిస్తున్నారో మీరు ఎందుకని ఈ మెంతా తుఫానులో పొలాల్లోకి వచ్చి ఇంత చాకచక్యంగా పనిచేస్తున్నారని చెప్పి నీ కాడికి వస్తాను నేను. మరి రైతుల దగ్గరకు వచ్చామండి. ఈ మెంతా తుఫాను వల్ల ప్రజలు అప్రమత్తంగా ఉంటే కూడా మరి ఈ రైతు ఎవరైతే ఉన్నారో మరి పొలాల్లో కూడా ఎంత చాకచక్యంగా మరి ఎందుకు వచ్చాడో ఒకసారి తెలుసుకుందాం. ఏమండి, మీ పేరేంటి?
పరమేశ్వరం కొండ.
ఈ మెంతా తుఫాను వల్ల జనాలు చాలా భయభ్రాంతికి గురవుతుంటారు. మరి మీరు ఎందుకు ఇట్లా పొలాల్లో మీరు ఇట్లా ఉన్నారు?
నేను 18 ఎకరాల పొలం వేసిన. ఈ మెంతా తుఫాను వల్ల ఈ వాన గాలులకి మొత్తం పడిపోయినాయి. ఒక ఎకరానికి వచ్చేసి 60,000 పెట్టుబడి పెట్టిన. మా పొలం చూడండి ఒకసారి,
ఓకే,
చూసి మీరే చెప్పండి.
అంటే మీరు గవర్నమెంట్ని మీరు వేడుకుంటున్నారా లేదా రైతుల కష్టాన్ని మీరు?
వేడుకుంటున్నాం, రైతుల కష్టాలు కలిసి పొలం చూసి ఇవి మా పరిస్థితి.
మీరు ఎన్ని సంవత్సరాలు పొలం వేస్తున్నారు ఇక్కడ?
18 సంవత్సరాలు పెట్టి
18 సంవత్సరాలు. పత్తి ఎంత వేసారండి?
20 ఎకరం వేసిన,
ఇతర పైర్లు ఏమైనా వేసారా?
ఏమేలా ఏడా వంకాయలపాడు, ఎడ్లపాడు మండలం వంకాయలపాడు గ్రామం అనేది పత్తి మొత్తం ఎక్కువ వేస్తారు.
ఓకే.
ఈ మెంతా తుఫాను వల్ల చెట్లు మొత్తం పడిపోయినాయి. మాకు పెట్టుబడి అదనంగా అయిపోతుంది ఖర్చు.
ఓకే,
దానివల్ల ప్రభుత్వాన్ని కోరుకునేది కొంచెం మా అన్ను కనుకరించి కొంచెం ఏదైనా చేయగలిగే సహాయం ఉంటే చేయండి.
ఇప్పుడు 4 రోజుల నుంచి ఎడతెగక వర్షాలు పడుతున్న కారణంగా మీరు దాన్ని బట్టి మీరు ఎలా స్పందిస్తారు రైతు విధంగా?
రైతు విధంగా అంటే రైతు అనేది ఎప్పుడైనా నష్టపోవడమే. ఈ మందం తుఫాను వల్ల చెట్లు పడిపోయి పత్తి చేతికి వచ్చిన పంట పత్తి కూడా పగిలినది మొత్తం పడైపోయింది.
ఓకే.
ఎకరానికి 50-60 వేలు ఖర్చు అయింది. దీని పరిస్థితి ఏంది? మేము కౌళ్ళు కట్టుకోవాలి, కూలోళ్ళకి ఖర్చు అయింది. ఇది.
ఓకే, ఇప్పుడు మీరు చెప్పేది ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఉన్న సిచ్యువేషన్ కారణంగా ఈ మెంతా తుఫాను వల్ల ఏదైతే వచ్చిందో దానివల్ల మీరు ఒక సామాన్య రైతుగా నష్టపోతున్నారని చెప్పి మీరు అంటున్నారు, అంతేనా? సో ఇప్పుడు ఇవేంటి ఒకసారి చూపించండి.
మరి ఈ రైతు ఈ మెంతా తుఫాను వల్ల మరి ఏం చెప్తారో ఒకసారి ఆ రైతు మాటలను మనం విన్నాం, ఏం చెప్తారని.
నా పేరు బండారు యేసుబాబు, మాది వంకాయలపాడు.
అది
4 సంవత్సరాల నుంచి పొలం వేయడం జరుగుతుంది. ఈ నంతా తుఫాను వల్ల చాలా ఆర్థికంగా నష్టపోయాము. ఎకరానికి 20,000 కౌలు చెల్లించి మరి పత్తి చేతికొచ్చే టయానికి వాన ఎక్కువ అవడం వల్ల చాలా ఇబ్బందిగా ఉంది. దాదాపు 4 లక్షల నష్టం జరిగింది మాకు ఈ మొంథా తుఫాను వల్ల.
ఎన్ని ఎకరాలు పొలం వేశారు మీరు?
తగిన మరి ఆర్థిక సాయం అందించాలని చెప్పి మన ముఖ్యమంత్రి వారు కోరుకుంటున్నాం.
ఓకే, ఇప్పుడు ఏసు బాబు ఇంత వాటర్ నిండిపోయింది కదా, దీన్ని మీరు ఎలా దీన్ని బయటికి చేస్తారు? దీన్ని వాటర్ని
బయటికి చేయాలంటే మరి ఏదన్నా కానీ వాన ఆగిపోవడం వల్ల కాలువ కొట్టేసి బయటికి పంపించే మార్గం చేయాలి. దానికి కూడా దాదాపు మళ్ళీ 10-15 వేలు ఖర్చు అవుతుంది. మరి దానికి రైతే భరించాలి కాబట్టి మరి తక్షణం మీరు ఏదైనా చర్య తీసుకోవాలి.
పొలం దాదాపుగా ఎన్ని ఎకరాలు ఉంటుంది?
ఇది 15 ఎకరాలు ఉంటుంది.
15 ఎకరాలు ఉంటుంది. గత సంవత్సరాల నుంచి మీరే పొలం వేస్తారా?
మేము వేస్తున్నాం
ఈ పత్తి కాక ఇంకేమైనా మీరు ఇతర పంటలు ఏమైనా వేస్తారా?
పత్తి, మిరప తోట, మాగాణి వేస్తున్నామండి.
ఓకే,
మెంతా తుఫాను వల్ల ఇట్లా చేను ఒరిగిపడి ఎకరానికి 3 క్వింటాల కాడికి పాడైపోయింది.
ఎకరానికి 5-6 క్వింటాలు వచ్చే పత్తి అండి.
ఓకే.
ఇదంతా చూడండి సార్, ఇది ఇప్పుడు అంతా ఇదంతా చేతికొచ్చిన పంట ఎంత నష్టపోయామో చూడండి.
సో ఈ మెంతా తుఫాన్ వల్ల మీరేమంటారండి? మీ పేరేంటి?
నా పేరు ఆదిబాబు అండి. నా పేరు ఆదిబాబు అండి. చూడండి ఎలా అయిపోయిందో ఈ నీళ్లు ఇవన్నీ చేతికొచ్చిన పంట అండి. ఎకరానికి 3 నుంచి 4 క్వింటాలు వచ్చే పంట ఈ మెంతా తుఫాను వల్ల, ప్రకృతి వైపరీత్యం వల్ల ఇలా జరిగిందండి.
ఓకే,
దీనివల్ల ప్రభుత్వం ఏదన్నా మాకు సాయం చేస్తే రైతు అనేవాళ్ళు నిలబడతారండి. చూస్తున్నారు కండి చేతికొచ్చింది ఎంత వాలిపోయిందో.
మాట్లాడండి.
అదే అదే చూడండి ఎలా ఇదైపోయిందో చేతికొచ్చిన పంట. ఎకరానికి 3 నుంచి 4 క్వింటాలు నష్టం అండి. పెట్టుబడి చూస్తేనేమో ఎకరానికి 50 నుంచి 60 వేలు అవుతుందండి.
ఓకే,
అదండి.
స్టాప్.